Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు మీతో నేను మాట్లాడదాం అనుకున్న ఈ ఉదంతం చాలా అందరినీ కలవరపరిచింది.
ఇంట్లో ఉండవలసిన సంసారం ఇవాళ మీడియా మీదకి వచ్చేసింది అంటే ఎంత దురదృష్టం, ఎంత కర్మ అది. వాడు గేటు తీసినప్పుడు ఎట్లానో చూస్తున్నాడు అంటే అది వాడి తప్పు కాదు, నీ తప్పు.
పద్ధతులు ఉంటాయి. పెళ్ళికి ఎప్పుడు కుటుంబం ఉంటుంది, కులం ఉంటుంది, ఆచారం ఉంటుంది, సంప్రదాయం ఉంటుంది, పద్ధతి ఉంటుంది. మాట విన్నావా మంచిది, లేకపోతే వెళ్ళు నీ దారి నువ్వు చూసుకో.
వెళ్ళిపోయే పరిస్థితుల్ని తీసుకొచ్చాడు, నన్ను అమ్మేశాడు.
నేనైతే ఇంతే చేస్తా ఖచ్చితంగా.
ఇక్కడ అన్నీ అసమర్థతే.
ముఖ్యంగా సభ్య సమాజం అంతా కూడా చాలా, అంటే దీన్ని చూసి అసహించుకోవాలో లేక బాధపడాలో కూడా తెలియని పరిస్థితుల్లో విద్యావంతులు కానీ, మేధావులు కానీ, మధ్యతరగతి మోరల్స్ని పాటించే వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా ఇది ఒక రకమైన షాకింగ్ ఇన్సిడెంట్. garikapati narasimha rao గారు, ఆ కామేశ్వరి గారు మధ్య జరిగిన ఆ గొడవ ఏంటో పబ్లిక్కి పూర్తిగా తెలియదు. ఆవిడొచ్చి ఆవిడ మట్టుకు ఆవిడ మాట్లాడుతున్నారు. garikapati గారు ఎక్కడ కూడా అసలు అంత వాగ్ధాటి గల మనిషి, అంత సహేతుకంగా ప్రతి విషయం మీద అంటే శాస్త్రాలలోనూ పురాణాల్లోని ఉన్న విషయాలను కూడా అతి తీవ్రంగా ప్రతిఘటించి వాటిని కూడా ఆయన డినై చేయగలిగేంత గొప్ప కెపాసిటీ ఉన్న వ్యక్తి, అంత నాలెడ్జి, అంత ఎన్లైటన్మెంట్, అంత చదువు, సంస్కారం అన్నీ ఉండి ఆయన ఉపన్యాసాలకి, ఆయన ప్రవచనాలకి ప్రపంచం అంతా కూడా మరి ఇంకా తిరుగులేని రీతిలో ప్రభావితమయ్యి అంత గొప్ప స్టేజ్కి వెళ్ళిన garikapati narasimha rao గారు ఎందుకు ఈ విషయం మీద స్పందించట్లేదు, ఎందుకు ఆయన తిరిగి మాట్లాడట్లేదు, పోనీ ఆయన కాదు ఆయన మగపిల్లలు శ్రీశ్రీ కానీ గురజాడ కానీ ఎందుకు మాట్లాడట్లేదు అన్నది ఎవరికి అంతుపట్టని ఒక జ్వాలాదీప రహస్యం సినిమాలాగా అది పూర్తిగా ఒక subject of debate, bone of contention కింద తయారైంది. ఈ మధ్యంతా మనం చూస్తూనే ఉన్నాం. ఓ పక్కన అల్లు అర్జున్ గారిది పుష్ప 2 సినిమా రిలీజ్ అవ్వడం, దానికి సంబంధించి సంధ్యా థియేటర్లో రేవతి అనే ఒక మహిళ మృతి చెందడం, కొడుకు శ్రీతేజ హాస్పిటల్లో తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతుండడం, దాని మీద విపరీతమైన కోర్టులు, కేసులు, పోలీస్ స్టేషన్లు, అరెస్టులు, ఈ విధంగా ఒక దుమారం లేచిపోయింది. మధ్యలో మోహన్ బాబు గారు, ఆయన మగపిల్లలు గొడవలు, వాళ్ళిద్దరి మధ్య అన్నదమ్ముల మధ్య గొడవతో మోహన్ బాబు గారు పూర్తిగా బయటకు రచ్చకెక్కిపోవలసిన సందర్భం మనం చూసాం. ఒక పక్కన ఆ రెండు పూర్తిగా తెల్లారలేదు, ఆ పూర్తిగా అవి ఒక కొలిక్కి రాకుండానే మధ్యలో ఇదేదో టీ కప్పులో తుఫాన్ లాగా ఈ garikapati narasimha rao గారి కార్యక్రమం ఒకటి బయటకు వచ్చింది. అంటే ఆయన ఎన్ని ప్రవచనాలు చెప్పారో, ఎన్ని వందల గంటలు, అంటే ఎన్ని మ్యాన్ అవర్స్ ఆయన ఈ ప్రవచనాలు చెప్పడంలో దేశ విదేశాల నుంచి ఆంధ్ర తెలంగాణలో అయితే ఆయన సందర్శించని ప్లేస్ లేదు, ఆయన సందర్శించని పుణ్యక్షేత్రం లేదు, ఆయన ప్రవచనాలు చెప్పని చోటు అన్నదే ఈ రెండు రాష్ట్రాల్లోని లేదు. అండ్ ఇతర రాష్ట్రాల్లో కూడా garikapati narasimha రావుకి ఎంత ఫాలోయింగ్ ఉందో, ఆయనకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అన్నీ మనకు తెలిసినవే. ఆయన యూట్యూబ్ నిండా ఏ సూపర్ స్టారు, ఏ సినిమా యాక్టరు, ఏ సినిమా డైరెక్టరు, ఏ సినిమా హీరోయిన్కి లేనంత నిజంగా చెప్పాలంటే, అంటే సినిమా రిలీజ్ అయినప్పుడు మాత్రమే వాళ్ళ తాలూకు విశేషాలు, ఆ విచిత్రాలు అన్నీ మాట్లాడుకుంటారు, వాటిని చూస్తారు. కానీ బట్ garikapati narasimha rao అంటే ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ప్రతి రీల్లోని, ప్రతి షాట్లోని, ప్రతి యూట్యూబ్లోని, ప్రతి టీవీలోని, ప్రతి పేపర్లోని, ప్రతి వెబ్సైట్లోని ఆయన లేని చోటు అన్నది ప్రపంచంలోనే లేనంత గొప్ప స్థాయికి, ఒక ఉన్నత స్థానానికి చేరుకున్న ఒక గొప్ప ప్రవచనకర్తగా ఆయనకి పేరు రావడమే కాకుండా ఇటీవల భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ కూడా ప్రకటించింది. అయితే ఈ సందర్భంలో 2-3 ప్రశ్నలు, ఎందుకంటే అందరినీ కలవరపరిచేవి, అందరినీ చాలా దిగ్భ్రాంతికి గురి చేసినవి ఏంటంటే, అసలు ఆయన అంటే కామేశ్వరి గారు మరి ఏమనుకుని ఆవిడ బయటకు వచ్చి మాట్లాడారో, ఏమిటి సాధిద్దామని మాట్లాడారో, లేకపోతే ఆయన మీద కక్ష సాధింపు చర్య, లేకపోతే ఆవిడికి న్యాయం జరగాలన్న ఒక పోరాటమా, మౌన పోరాటమా, ఇది అక్షర పోరాటం, పద్య పోరాటం, కవితా పోరాటం, ఆవిడ అన్ని రూపాల్లోని కూడా మా garikapati narasimha rao మీద తీవ్ర స్థాయిలో మండిపడ్డారు, ధ్వజం ఎత్తారు, విరుచుకుపడ్డారు అన్న విషయం ఇప్పుడున్న ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా చూస్తున్నారు, చాలా ఆశ్చర్యపోతున్నారు ఏంటిదని. అంటే మనం కొన్ని సందర్భాల్ని, కొన్ని విషయాల్ని బయటకు వచ్చి పబ్లిక్గా మాట్లాడడానికి కూడా కొంతవరకు ఎక్కడో తెలియని ఒక డెలికసీ అడ్డుతుంది. అలాంటిదే ఈ సందర్భం. ఎందుకంటే ఆవిడ ఎక్కడో అన్నదమ్ముడు భార్య ఏమిటి, ఈయనతో పాటు ఆవిడ వచ్చేయడం ఏమిటి, తర్వాత కొన్నాళ్ళ పాటు ఆవిడ ఆయనతో సహజీవనం చేసి, అంటే ఇప్పుడు మనం రిలేషన్షిప్, సిచ్యువేషన్షిప్ అని ఇప్పుడు మాట్లాడుతున్నాం, అవన్నీ ఎప్పుడో వాళ్ళు 25 సంవత్సరాల క్రితమే అమలు చేసినట్టుగా ఆవిడ మాటల ద్వారా మనకి అర్థమవుతుంది. కానీ వాటిని అసలు అంటే ఒక అన్నదమ్ముడు భార్య వాలి సుగ్రీవుడు ఉదంతాన్నే, ఆ ఘట్టాన్నే రామాయణంలో వాల్మీకి రాసిన దానికి ఆ రోజున అంటే ఆటవిక న్యాయం లేకపోతే మైట్ is right అన్న ఒక రకమైన పాత రాతి యుగం, ఆటవిక యుగంలో జరిగిన అటువంటి ఘట్టాలనే కొంచెం సివిక్ సొసైటీ అటువంటి వాటిని రిసీవ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే ఆ మధ్య అజిత్ అండ్ సిమ్రాన్ యాక్ట్ చేసిన సినిమా ఒకటి ఇలాంటిదే, అంటే అన్నదమ్ముడు భార్యని మీద కన్ను వేయడం అన్నది, అటువంటి సినిమాల్ని చూడడానికి కూడా ఒక జనరల్ పబ్లిక్ కొంచెం ఇబ్బంది పడ్డారు. అలాంటి సందర్భాలు పేపర్లో వచ్చినా చదవలేరు, చికాకు పడతారు, చేదరించుకుంటారు. కానీ ఇది ఎలాగైపోయిందంటే ఈ garikapati narasimha rao ఆ కామేశ్వరి గారి తాలూకా వ్యవహారం అసలు అదేదో చాలా గొప్ప ఘట్టంలాగా, అదేదో చాలా గొప్ప విషయంలాగా మొత్తం మీడియాని ఆవరించి మొత్తం టోటల్గా మీడియా పబ్లిక్ని అతలాకుతలం చేసి పారేసింది. ఇంతకీ ఆ కామేశ్వరి గారు ఎందుకు ఆయన మీద ఇప్పుడు కత్తిగట్టి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు? ఇన్ని సంవత్సరాలు, ఇన్నేళ్ళు, ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు ఆవిడ? ఏమిటి ఆపింది ఆవిడ్ని? ఎందుకు అసలు అన్నదమ్ముడు భార్య అయ్యి తనకన్నా చిన్నవాడైన మరిదితో ఏ విధంగా ఆవిడ జీవితాన్ని పంచుకున్నారు? అది స్నేహబంధమా, లేకపోతే సంసార జీవితమా, కాపురమా, సంసారమా అన్నదానికి కూడా ఒక పేరు లేదు, ఒక నామం పెట్టలేం, మన నామకరణం చేయలేం. అలాంటి సందర్భాల్లో ఆవిడ ఆయనతో పాటు అన్ని సంవత్సరాల పాటు ప్రయాణం చేసి ఇప్పుడు హఠాత్తుగా బయటకు వచ్చి వాడు దుర్మార్గుడు, ఆ పొట్టివాడు, వాడు వెధవ అని ఈ రకమైన దూషణ పదజాలంతో ఆయన్ని దుయ్యబడుతుంటే అసలు దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలో కూడా తెలియని పబ్లిక్ కనీసం 90% ఉన్నారు. అసలు మీరు ఎలాగా దాన్ని బయటకు వచ్చి ఈ రోజున దాన్ని బహిర్గతం చేసి దానిలో ఏం డిగ్నిటీ ఉందని, అసలు అందులో ఏ రకమైన గౌరవ మర్యాదలు ఉన్నాయని కామేశ్వరి గారు బయటకు వచ్చి మాట్లాడారో, నాకైతే ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక 40 ఏళ్ళు మీడియాలో ఉన్న వ్యక్తిగా ఇంత అనుభవం ఉన్నప్పటికీ కూడా ఈ ఉదంతాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు.
దుష్టత్వంతో నన్ను చూశాడు, నా జీవితాన్ని తగలబెట్టాడు, నాశనం అయిన వ్యక్తి గురించి మీకు తెలియదు. అది మీడియా ముందు కాదు, ప్రపంచానికి చెప్పేటువంటి విషయాలు కాదు. ఆయన మీడియా ముందు జీవితంలో రాడండి. నా ఎదురుగుండా కూర్చుని నేను చెయ్యలేదని చెప్పమనండి. ఆయన చేసిన దుష్ట చర్యలన్నీ నేను బిట్టు బిట్టు నేను రెడీగా ఉన్నాను.
ఎలాగ చెప్తారమ్మా కామేశ్వరి గారు బయటకు వచ్చి? నాకు తెలియగలుగుతాను. ఓకే, garikapati narasimha rao ఆయన ప్రవరాఖ్యుడనో, లేకపోతే ఆయన ఏదో చాలా నీతిమంతుడనో, లేకపోతే ఆయన ధర్మాత్ముడు ధార్మికుడో అని ఇక్కడ నేనేం వాదించడానికి ఇక్కడ కూర్చోలేదు. కానీ బట్ 100% మీరు చేసిన దానివల్ల మీరు సాధించింది ఏంటి, మీరు సాధించబోతున్నది ఏంటి అనే ఒక్క విషయాన్ని కనుక మీరు మీకు మీరు ప్రశ్నించుకుంటే, అంటే ఇలాంటి సందర్భాలు జరగచ్చు సమాజంలో. అంటే అన్నదమ్ముడు భార్య తనకన్నా చిన్నవాడైన మరిదితో వెళ్ళిపోవచ్చా?
అనా, లేకపోతే ఇన్నాళ్ళు మీకు జరిగిన నష్టము, ఆ నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలి, లేకపోతే ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేసుకోవాలి అనే వాటికి మీ దగ్గర ఏమైనా ప్రత్యేకమైన సమాధానాలు ఉన్నాయా? ఎంతసేపు మీరు ఆయన్ని దుయ్యబట్టండి, మీరు ఇలాంటివి ఎలా జరగాలండి? నాలుగు గోడల మధ్యలో కామేశ్వరి గారు, మీరు చదువుకున్న వ్యక్తి, పండితురాలు, బ్రహ్మాండంగా పద్యాలు ఛందోబద్ధంగా పద్యాలు చెప్తున్నారు. మా garikapati narasimha rao లాగే ఈక్వల్గా మీరు కూడా ఆ విషయాన్ని బయటకు తీసుకొచ్చి అంత అద్భుతంగా కవితా రూపకంగా కూడా చెప్తున్నారు. అండ్ అది చూసి ఎంజాయ్ చేసి చప్పట్లు కొట్టే పరిస్థితికి, లేకపోతే అటువంటి ఒక దయనీయ స్థితికి మీరు ఒక మహిళ అయ్యుండి కూడా మీరు ఈ రోజున ఆ విధంగా రచ్చకెక్కడం, వీధిన పడడం అన్నది ఎందుకో చాలా మందికి నచ్చట్లేదు. మరి మీకు అర్థమైందో లేదో ఆ విషయం నాకు తెలియదు. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు ఓకే, మీకు ఏ రకమైన సమస్యలున్నా చాలా అత్యంత సామరస్యపూర్వకంగా, ఎందుకంటే ఎన్నేళ్ళో ఎన్నేళ్ళో గడిచిపోయింది, కొన్ని నిన్నో మొన్నో జరిగింది, చాలా లేటెస్ట్గా జరిగిన ఇన్సిడెంట్ అయితే దానికి ఒక అర్థం పరమార్థం ఉంటాయి. ఎప్పుడు జరిగిన ఉదంతము ఇప్పుడు మీరు మళ్ళీ పబ్లిక్లోకి వచ్చి దీని మీద మాట్లాడడం, వాళ్ళేదో ఆయన ఏదో క్రిమినల్ కేసులు పెట్టించారు నా మీద అనేది అది ఇంకేదో వినిపిస్తున్నది, రకరకాల వెర్షన్స్ బయటకు వచ్చి అసలు నిజమేదో అబద్ధమేదో కూడా తెలియని పరిస్థితుల్లో పబ్లిక్ కొట్టుమిట్టాడుతున్నారన్న విషయం మాత్రం పచ్చి నిజం అన్న విషయాన్ని మీరు గ్రహించాలి కామేశ్వరి గారు. And at the very same time ఈయన ఎవరు garikapati narasimha rao, ఆయన అప్పుడు మొదటి నుంచి ఆయనకి ఏదో 1, 2, 3 సందర్భాల్లో ఆయన అంటే ఎలా పడితే అలా మాట్లాడినా కూడా పబ్లిక్ని ఇంప్రెస్ చేయగలిగే ఒక గొప్ప కెపాసిటీ, వొకాబులరీ, ఆ వెర్షనింగ్ ఉన్న ఒక గొప్ప పండితుడు కాబట్టి garikapati narasimha rao ఏం మాట్లాడినా ఎలా మాట్లాడినా కూడా సభికులు, సభాసదులు, అక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఆయన భక్తులనండి, ఫాలోవర్స్ అనండి, అభిమానులనండి, ఎవరోనండి, అసలు చప్పట్లతో కరతాళ ధ్వనులతో ఆ ప్రాంగణం అంతా మారుమోగిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. అయితే ఇక్కడ చిరంజీవి గారి టైంలో ఆయన చేసిన అంటే చిరంజీవి గారు వేదిక మీద ఉంటుండగా ఆయన్ని అభిశంసిస్తూ ఆయన మాట్లాడిన విధానానికే ఆయన చాలా అన్పాపులర్ అయిపోయారు ఆ రోజునే. ఎందుకంటే చిరంజీవి గారు పండితులన్నా, చదువుకున్న వాళ్ళన్నా, 4 అక్షరాలు వచ్చిన వాళ్ళన్నా కూడా ఆయన తల మీద పెట్టుకుని, నెత్తి మీద పెట్టుకుని, ఒళ్ళో కూర్చోపెట్టుకునేంత గొప్ప సంస్కారి మెగాస్టార్ చిరంజీవి గారు. ఎందుకంటే ఆయనతో పాటు 40 ఏళ్ళు ప్రయాణం, ఆయన ఎంత విద్వత్తు ఉన్న వాళ్ళని, లేకపోతే పండితుల్ని, కవుల్ని, రచయితల్ని సినిమా ఇండస్ట్రీలో ఎంత గొప్పగా ఆయన ప్రేమించి గౌరవించి ఆయన బ్రహ్మరథం పడతారో మా అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి మీద కూడా మీరు ఆ రోజున ఆ స్టేజ్ మీద ఉన్నదెవరు, అసలు అక్కడ నిలబడింది ఎవరు? In all time great legend మీ పక్కన నిలబడితే అది మీ వేదికకే గౌరవం, మీ వేదికకే శోభ, మీకే ఎంతో గ్లామరు. అలాంటి రోజున అలాంటి వేదిక మీద కూడా మీరు చిరంజీవి గారిని చాలా అంటే తృణప్రాయంగా తీసిపారేసి మాట్లాడినప్పుడే మీరు చాలా అన్పాపులర్ అయ్యారు. కాకపోతే ఏంటంటే మీకున్న ఆ ప్రవచన ప్రవాహం పురాణాలనండి, లేకపోతే ఉపనిషత్తులనండి, లేకపోతే భారత భాగవత రామాయణాలు అవనండి, వాటి మీద ఉన్న మీకున్న పట్టు, మీరు ఎన్ని పాయింట్లను మీరు డినై చేశారు, ఎన్ని రీజనింగ్స్ మీరు పక్కన పెట్టి రామాయణ మహాభారతాలను కూడా మీరు కేర్ చేయకుండా మాట్లాడిన సందర్భాలు కూడా మీకు ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చాయి. కానీ ఈ రోజున ఈ జరిగిన ఈ వ్యవహారానికి మీరు ఎంతవరకు బాధ్యులు, ఇందులో మీ తాలూకా భాగస్వామ్యం ఎంత, మీ తాలూకా ప్రమేయం ఎంత అన్నది మీరు బయటకు వచ్చి పబ్లిక్లో మాట్లాడి తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కానీ మీరు దాన్ని ఎందుకు అలా మట్టు పెడుతున్నారో, తొక్కి పెడుతున్నారో, మీరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదో ఎవ్వరికీ అర్థం కాని విషయం. అంటే మీరు కామేశ్వరి గారు మాట్లాడుతున్న మాటలన్నీ నిజాలా? కామేశ్వరి గారు చేస్తున్న ఆరోపణలన్నీ వాస్తవాలా? ఆవిడ మీ వల్ల అన్యాయం పాలయ్యారా? ఆవిడకి అన్యాయం జరిగిందా? లేకపోతే మీ వల్ల ఆవిడ పూర్తిగా ఆవిడ జీవితాన్ని ఛిద్రం చేసుకున్నారా? ఆవిడ భవిష్యత్తే శూన్యమైపోయి చీకటి కుహరంలో ఆవిడ ఎన్ని సంవత్సరాలు బతికారా? మీరు ఆవిడకి ఎంత అన్యాయం చేస్తే ఈ రోజున ఆవిడ ఈ రోజున బయటకు వచ్చి ఇలా మాట్లాడుతున్నారు అనే ఆలోచన మరి ఈ సివిక్ సొసైటీలో రాదా గరికపాటి వారు? మీరు ఎందుకు మాట్లాడట్లేదు? బయటకు వచ్చి మాట్లాడండి, బయటకు వచ్చి ఆవిడ ఇలా చేసింది, అలా చేసింది, ఆ రోజు ఇలా చేసిందని అని. కానీ బేస్లో తీసుకుంటే గనక ఆవిడ మాట్లాడుతున్న మాటలను గనక మీరు ఖండించకపోతే అది ఎంత పొరపాటండి. అన్నదమ్ముడు భార్యని తీసుకొచ్చి మీరు మీ దగ్గర పెట్టుకుని ఆ విధంగా ఆవిడ్ని ట్రీట్ చేయడం ఏంటి అసలు? ఏంటండి ఇది? ఎంత అసహ్యకరమైన విషయం అండి, ఎంత జుగుప్సాకరమైన విషయం ఇది. ఇంత చెత్త గొడవ అసలు మీడియాలో నేను 40 ఏళ్ళు ఉన్నాను, ఎంతో చదువుకున్నాను, అంతకుముందు కూడా ఎప్పుడు ఎక్కడ ఇలాంటి సందర్భాలు ఎక్కడ చూడలేదండి. ఏదో ఆ హ్యామ్లెట్ డ్రామాలో చూసాం, హ్యామ్లెట్ డ్రామాలో షేక్స్పియర్ రాసిన హ్యామ్లెట్ డ్రామాలో ఎప్పుడో ఒకసారి ఒకే ఒక్క నాటకంలో షేక్స్పియర్ రాసింది హ్యామ్లెట్ డ్రామాలో ఆయన తల్లి భర్తను చంపి భర్త తమ్ముడితో ఆమె కొనసాగడం అన్నది ఎక్కడో ఒకసారి, అది తెలుగులో తీసినప్పుడు కూడా, రాజమకుటం అనే సినిమా తీసినప్పుడు కూడా దాన్ని ఆ ప్లాట్ని మార్చడానికి బిఎన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మహా దర్శకులు తల్లకిందులుగా తపస్సు చేశారు. దాన్ని ఏ విధంగా మార్చాలి అంటే సొసైటీని అది ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తుంది, లేకపోతే దాన్ని అటువంటి కథను తీస్తే అసహించుకుంటారా, ఇలాంటి ఎన్నో ఎన్నో చర్చోపచర్చలు జరిగి ఆ రాజమకుటం సినిమాని మామూలు వెర్షన్కి తీసుకురావడానికి వాళ్ళు తలకిందులుగా తపస్సు చేశారు. అదే సందర్భం ఇక్కడ నాకు కనిపిస్తున్నది.
మీరు చదివే ఉంటారు 100% హ్యామ్లెట్ డ్రామా, మీరు ఎందుకు చదవకుండా ఉంటారు ఇంత పండితులు? అలాంటిది మీరు బయటకు వచ్చి మాట్లాడకుండా అంటే ఓకే, ఇంకో వెర్షన్ ఏదో వినిపిస్తున్నది అనుకోండి, మీరంటే కిట్టని వాళ్ళు, మీరంటే పడని వాళ్ళు, లేకపోతే మీ అభివృద్ధిని చూసి ఓర్చలేక సహించలేని వాళ్ళు, ఈ విధంగా ఆవిడ్ని ప్రేరేపించి పురికొల్పి ఉసిగొల్పి ఆవిడ చేత ఈ రోజున ఇలా మాట్లాడిస్తున్నారు అనేది ఇంకో వెర్షన్ కూడా బయట వినిపిస్తున్నది. అంటే ఓకే, ఆ రోజున అమెరికాలో మాడుగుల నాగఫణి శర్మ గారికి ఇటువంటి సందర్భమే ఎదురైంది. ఆయన అక్కడి నుంచి అమెరికా నుంచి పంపించేశారు. అప్పటికి ఆయన ఈ రోజున మీరు ఎలాగున్నారో ఆ రోజున మాడుగుల నాగఫణి శర్మ గారు అంతే ఉవ్వెత్తున కెరటంలా ఎగసిపడుతున్న సందర్భంలో అమెరికాలో ఆయన ఎవరో ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తించారని చెప్పి ఆయన మీద చాలా పెద్ద పెట్టున ఆరోపణలు రావడం, పెద్ద దుమారం లేచింది. ఆయన ఇండియా వచ్చారు. అప్పటికున్న ఆయన పాపులారిటీ, ఆయన గురుత్వం అన్నీ కూడా సర్వనాశనం అయిపోయి ఆయన అసలు మొహం చూపించుకోలేకుండా పబ్లిక్లోకి వచ్చి మొహం చూపించుకోలేని పరిస్థితికి నాగఫణి శర్మ గారు దిగజారిపోయిన సందర్భం మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు మాట్లాడాలి బయటకు వచ్చి, మీకు ఎందుకు మాట్లాడలేరు? మీకున్న ఆ గిల్ట్ ఏంటి అందులో? మీ అభిమానులు చిన్నబోరా? లేకపోతే మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు బాధపడరా? లేకపోతే మీ శ్రేయోభిలాషులు కించపడరా? మరి దేనికి మీరు మాట్లాడలేకపోతున్నారు? బయటకు వచ్చి మాట్లాడలేరా? ఆవిడ్ని ప్రతిఘటించలేరా? ఆవిడ మాట్లాడుతున్నది తప్పు అని చెప్పలేరా? ఆవిడికి మీ వల్ల ఏ అన్యాయం జరగలేదు అనే దాన్ని చెప్పలేరా? మీరు చెప్పట్లేదు. ఆవిడేమో ఎక్కడా అసలు కాంప్రమైజ్ అవ్వకుండా ఎవరు అడిగితే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చేసి అందులో మిమ్మల్ని నానా విధాలుగా నానా దుర్భాషలు అంటే వినలేకపోతున్నాం రామరామ అలాంటి మాటలు మీ గురించి మాట్లాడుతుంటే, అంటే మీరు ఆవిడని తిట్టడం, ఆవిడని బాధ పెట్టడం, ఆవిడొచ్చి మిమ్మల్ని తిట్టడము అది ఎవ్వరికీ సంబంధం లేని విషయం అండి. కానీ ఇందులో ఇందాక నేను అన్నట్టుగా ఇందులో బేస్లో ఉన్న కంటెంట్ ఎలాంటిది? ఆవిడ అన్నదమ్ముడు భార్య, ఆవిడే చెప్తున్నారు నాకన్నా చిన్నవాడు garikapati అని చెప్పి. ఆవిడతో మీ సాంగత్యం ఏంటి, మీ సాహచర్యం ఏంటి, మీ సహజీవనం ఏంటి? ఈ రోజున ఈ సిచ్యువేషన్షిప్లు, ఈ రిలేషన్షిప్ల గురించి మాట్లాడుతుంటే ఇంకో పక్కన సోషల్ రిఫార్మర్స్ కానీ, లేకపోతే సైకాలజిస్టులు కానీ, లేకపోతే హై ర్యాంక్ అకాడమిషియన్స్ కానీ వాళ్ళు అవన్నీ తప్పు, అలాంటివి జరగకూడదు, మన హిందూ సమాజంలో అలాంటివి పనికిరావు, అలా మన కల్చర్ కాదది, అదంతా వెస్ట్రన్ కల్చరు, దాన్ని మీరు అడాప్ట్ చేసుకోకండి, దానివల్ల మీ జీవితాలు పాడైపోతాయి, మీ జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి ఓమని అరిచి అరిచి చెప్తున్నారు మీడియా అన్నిట్లో కూడా. అలాంటిది మీరు ఎప్పుడో 25-30 సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని మీరు జాగ్రత్త పడద్దండి garikapati వారు. నేను మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నా, మీరు జాగ్రత్త పడద్దా? మీకు ఆ బాధ్యత లేదా? అంటే మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి పబ్లిక్?
యువత మిమ్మల్ని చూసి ఏ విధంగా ప్రభావితం కావాలి? మీ దగ్గర నుంచి ఏ రకమైన స్ఫూర్తిని పొందాలి? ఏ రకమైన ఒక ఇన్స్పిరేషన్ని మీ దగ్గర నుంచి తీసుకోవాలి? అంటే మీరు ఇంకొకసారి ఇంకొక ప్రవచనాల కార్యక్రమంలో మీకు గుర్తుండే ఉంటుంది, మాడుగుల నాగఫణి శర్మ గారు మళ్ళీ ఆ అమెరికాలో అది జరిగిన తర్వాత ఒక టీవీ ప్రోగ్రాంలోకి మళ్ళీ రావడానికి ఆయనకి ఎన్ని సంవత్సరాలు పట్టిందో. ఏదో ఒక ఆయన, ఒక మీడియా అధినేత ఏదో కనికరించో లేకపోతే అభిమానంతోనో సింపతితోనో మళ్ళీ ఆయన కార్యక్రమం ఇప్పించి తీసుకొచ్చారు. మీరు ఇప్పుడు ఈ రోజున పూర్వంలాగా 1,00,000 మందిలో కూర్చుని అందరూ చప్పట్లు కొడుతుంటే మీరు చక్కగా చలోక్తులతో చమత్కారాలతో పాపపుణ్య విచక్షణలన్నింటినీ కూడా క్షీర నీర న్యాయాన్ని విడదీసి మీరు చెప్తుంటే జనాలు చూస్తారా? మీరు చెప్పగలరా? ఇవన్నీ మీరు ఎందుకు ఆలోచించుకోవట్లేదు? ఆలోచించుకుని ఎందుకు మీరు బయటికి రావట్లేదు? మీ పిల్లలు ఏం చేస్తున్నారు? పెద్దవాళ్ళు అయ్యారు కదా. మీ శ్రీశ్రీ, మీ గురజాడ, ఎందుకు వాళ్ళ పేర్లే మహానుభావుల పేర్లు పెట్టారు మీరు? అంతకన్నా గొప్పవాళ్ళు తెలుగు సాహిత్యంలో ఉన్నారా? అలాంటి వాళ్ళ పేర్లు పెట్టుకున్నప్పుడు వాళ్ళు బయటకు వచ్చి మీ గౌరవం నిలబెట్టాలి, వాళ్ళ గౌరవం నిలబెట్టుకోవాలి, ఈ సమాజం తాలూకా గౌరవం నిలబెట్టాల్సిన బాధ్యత కూడా garikapati వారు మీ మీద ఉన్నదన్న మాట మీరు మర్చిపోకండి. అంటే మీరు ఇప్పుడు ఆవిడని వచ్చి తిరిగి ఆవిడని తిడితేనో లేకపోతే ఆవిడని కూడా మీరు ఆవిడ మాట్లాడిన విధంగా అసభ్య పదజాలంతో మీరు మాట్లాడితేనో ఈ కార్యక్రమానికో లేకపోతే ఈ వ్యవహారానికో ఒక ఫుల్ స్టాప్ పడుతుందన్నది నా ఉద్దేశం కాదు. కాకపోతే ఇందులో నిజానిజాలు తేల్చాల్సింది ఎవరు? మీరు కదా. లేకపోతే మా బోటి వాళ్ళు మీ మధ్యలో ఏం జరిగిందో, ఆవిడ మీతో ఎందుకు బయటికి రావాల్సి వచ్చిందో, మీరు ఎందుకు ఆవిడ్ని అన్ని సంవత్సరాలు మీతో అట్టు పెట్టుకోవాల్సి వచ్చిందో, ఇవన్నీ ఎవరికి తెలిసింది? ఎవరి ఊహాగానాలు వాళ్ళవి. ఒకళ్ళేమో ఒక అతను అంటాడు ఒక ఛానల్ ఒక ఇంటర్వ్యూలోని యూట్యూబ్లోని ఇలాంటి ప్రోగ్రాంలు వేస్తున్నారు, ఒక గురువు మీద ఇటువంటి దూషణాలు, ఇటువంటి తిరస్కారాలు, ఇటువంటి తృణీకరణలు, ఇటువంటి భాషను ప్రయోగించి garikapati గారు లాంటి అత్యున్నత పాండితీ శిఖామణిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. అంచేత అటువంటి వాళ్ళందరూ కూడా, అంటే ఇప్పుడు ఈ ప్రోగ్రాం చేసిన వాళ్ళు, ఈ ప్రోగ్రాంలో మాట్లాడిన వాళ్ళు, ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకున్న వాళ్ళు అందరి తాలూకా జీవితాలు రాబోయే తరాలు కూడా పూర్తిగా చదువు సంధ్య లేకుండా, మతి లేకుండా, మతి భ్రమించి పూర్తిగా దుంపనాశనం అయిపోతారు అలాంటి వాళ్ళు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకొకళ్ళు వచ్చి అసలు garikapati అంత బూతు మనిషి మరి ఇంకొకళ్ళు లేడని చెప్పి ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకెవరో మీరు కాకినాడ నుంచే ఇలాంటి వ్యవహారాలు నడిపారని ఇంకొకతను మాట్లాడుతున్నాడు. ఏమిటండి తాలూకా ఈ విపరీతం? కలియుగం కదూ. కలియుగం అంటే రోడ్ల మీదకి వచ్చి మీలాంటి ఒక చక్కటి పవిత్రమైన స్థానంలో ఉన్నవాళ్ళు మీరు మీ తాలూకా క్యారెక్టర్నో లేకపోతే మీ ఇంటిగ్రిటీనో మీ పాస్ట్నో, అంటే మీ గతమే కదా మిమ్మల్ని ఈ రోజు వరకు తీసుకొచ్చి ఇక్కడ వరకు మిమ్మల్ని నిర్మించింది. అటువంటి పాస్ట్ గురించి దాని మీద ఇంత పేడ జల్లుతుంటే, ఇంత బురద జల్లుతుంటే మీరు మాట్లాడకపోవడం ఏంటండి? ఆవిడ కామేశ్వరి గారు ఈ రోజున ఆవిడ బయటకు వచ్చి అది జరిగినదే చాలా పరమ నీచమైన వ్యవహారం. అన్నదమ్ముడు భార్య అయ్యుండి భర్త తమ్ముడితో, తనకన్నా చిన్నవాడితో ఆవిడ చెప్పిన మాటలే, ఇందులో ఎవరు మాట్లాడిన కొత్తగా మాట్లాడుతున్న మాటలేం లేవు. ఆవిడ బయటకు వచ్చి ఆవిడ ఇవన్నీ ఈ మొత్తం జరిగిందంతా బయట పెట్టి ఆవిడ మాట్లాడుతుంటే మహిళలు అందరూ కూడా తలదించుకుంటున్నారండి. ఇది ఈ కార్యక్రమం అన్నది ఎటుపక్క వెళ్తుంది, సమాజాన్ని ఎటుపక్కకి తీసుకెళ్తుంది, సమాజానికి ఏ రకమైన దిశానిర్దేశం చేస్తుంది, ఒకసారి ఆలోచించండి. మీరిద్దరు కూర్చోండి, మీరిద్దరు కూర్చొని మాట్లాడుకోండి. మీకున్న మధ్యలో మనస్పర్ధలు కానీ భేదాభిప్రాయాలన్నింటినీ కూడా ఎయిర్టెల్ యాడ్ చూడండి ఒకసారి, మాట్లాడుకుంటే అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి అన్నది ఎయిర్టెల్ యాడ్. వాళ్ళు ఒక ఇంగ్లీషు కంటెంట్లో రాసిన దాన్ని తెలుగులో అద్భుతంగా ఎవరో ట్రాన్స్లేట్ చేసి పెట్టారు. కూర్చుని మాట్లాడుకోండి మీ ఇద్దరును, మాకెందుకు, పబ్లిక్ ఎందుకు? మీడియాని తిడతారా మళ్ళీ? మీడియా రౌరవాది నరకాలకు పోతారా మీడియాలో వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారండి మీ ఫాలోవర్సు? ఓకే, మీకున్న విద్వత్తును ఎవ్వరూ, బ్రహ్మదేవుడు కూడా, మిమ్మల్ని పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా మీ విద్వత్తుని ప్రశ్నించలేడు. అంత గొప్ప పాండిత్య ప్రకర్ష ఉన్న మహా పండితుడు మీరు, శాస్త్రవేత్త, భాషా శాస్త్రవేత్త, పురాణ శాస్త్రవేత్త. నేను మీకు పద్మశ్రీ వచ్చినప్పుడు కూడా నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి ఎంతో ఎక్సైట్ అయ్యి వచ్చి మిమ్మల్ని శారద గారిని ఇద్దరిని కూర్చోబెట్టి నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తినా నేను ఇంటర్వ్యూ చేశానని ఫీలింగ్ నాకు వచ్చింది మొన్న జరిగిన సందర్భం చూసి. మీ గురించి నేను చెప్పిన మాటలు, ఇంట్రడక్షన్ లైన్స్ నిన్న రాత్రి నేను చూస్తుంటే ఏంటిది, మనం అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఎవరి గురించి ఇంత గొప్పగా చెప్తున్నాం అని అనిపించింది. అంచేత మీ తాలూకా వ్యక్తిత్వ హననం, వ్యక్తిత్వ ఖననం జరుగుతున్నప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడాలి. ఆవిడకి జరిగిన అన్యాయం ఏంటో, ఆ అన్యాయాన్ని మీరు ఏ విధంగా పూడుస్తారో, ఏ విధంగా భర్తీ చేస్తారో, ఆవిడ మనసులో చెలరేగుతున్న ఈ మంటలని మీరు ఏ విధంగా ఆర్పుతారో, ఇవన్నీ మీకు మాత్రమే తెలిసిన విషయాలు, ఇంకెవ్వరికి మూడో కంటి వాడికి తెలీదు. అండ్ మిమ్మల్ని పుట్టించిన బ్రహ్మదేవుడి కిందకు వచ్చిన ఈ విషయాన్ని పరిష్కరించలేడు. దాన్ని పరిష్కరించవలసింది మీరు, పరిష్కరించుకోవలసింది కూడా మీరేనని ఈ సందర్భంగా మీకు నేను చెప్పడానికి ధైర్యంగా ముందుకు వస్తున్నాను garikapati వారు. అండ్ కామేశ్వరి గారికి కూడా నేను ఒక ఈ సభ్య సమాజంలో ఒక పౌరుడిగా, ఒక వ్యక్తిగా, జర్నలిజంలో మీడియాలో ఇన్నాళ్ళుగా ఉన్న ఒక జర్నలిస్ట్గా, ఒక ఇంటిగ్రిటీని పాటించిన జర్నలిస్ట్గా కామేశ్వరి గారికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ విధంగా ఎందుకు మీరు ఆయన్ని ప్రతిఘటించడానికి ఈ విధమైన ఏదో మౌన పోరాటం సినిమాలో ఆ పిల్ల అన్యాయానికి గురయ్యి ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గర అన్యాయానికి గురైన ఒక కొండజాతి పిల్ల, ఆ అమ్మాయి ఇంటి ఎదురుగుండా కూర్చుని మౌన పోరాటం చేసి ఇంకా సమాజం, పోలీస్ డిపార్ట్మెంటు, న్యాయ వ్యవస్థ అన్నీ కదిలి ఆఖరిని ఆ అమ్మాయి, ఆ కొండజాతి పిల్ల ఆ ఫారెస్ట్ ఆఫీసర్ భార్య అవ్వడం అన్నది ఆ కథ. అది ఎక్కడో జరిగిందంట కూడా. అది రామోజీరావు తీసుకుని ఆ లైన్ని రామోజీరావు తీసుకుని పరుచూరి బ్రదర్స్ దాన్ని అద్భుతంగా మలిస్తే మోహన్ గాంధీ గారు అద్భుతంగా డైరెక్ట్ చేశాడు ఆ సినిమాని, పెద్ద హిట్ కూడా. అలాంటి మౌన పోరాటం ఏదో మీరు చెయ్యాలి తప్పితే 10 మందిలోకి వచ్చి దీన్ని ఏమంటామండి మనం? జనరల్గా ఇన్ జనరల్ టెర్మినాలజీలో దీన్ని ఏమంటారండి? కొలక్యువల్ టెర్మినాలజీలో ఇది ఒక రంకు సంబంధం, ఇది ఒక రంకు వ్యవహారం. ఈ రంకు వ్యవహారానికి ఇంత రాద్ధాంతమా? దీని మీద ఇంత గందరగోళమా? దీని మీద ఇంత దుమారమా? పండితులు మాట్లాడుతున్నారు, జర్నలిస్టులు మాట్లాడుతున్నారు, సైకాలజిస్టులు మాట్లాడుతున్నారు, పొలిటికల్ అనలిస్టులు కూడా దీని మీద వచ్చి మాట్లాడుతున్నారు. అంత గొప్ప కంటెంట్ అండి ఇది. ఆలోచించండి కామేశ్వరి గారు మీరు. సరే, garikapati వారు ఆయన పూర్తిగా పరదాల మాటను దాక్కున్నారు, బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఆయన మాట్లాడడం మొదలెడితే ఆ మాట ప్రవాహం సముద్రం కన్నా ఒరవడిగా ముందుకెళ్తుంది. కానీ ఈ రోజున ఆయన మాట్లాడలేకపోతున్నారు. లేకపోతే ఈ రోజుకే ఎప్పుడో ఆయన స్పందన ప్రారంభమై ఉండేది. మరి ఎప్పుడు ఆయన ఎప్పుడు మాట్లాడదలుచుకున్నారో, ఎప్పుడు మాట్లాడతారో, దానిలో లీగాలిటీస్ ఏమైనా చెక్ చేసుకుంటున్నారా, లేకపోతే లాయర్లతో సంప్రదిస్తున్నారా, న్యాయ వ్యవస్థకు సంబంధించిన దాంట్లో ఉండే కొర్రులు ఏంటి, దాంట్లో ఉండే బొక్కలు భోషాణాలు ఏంటి, ఇవన్నీ మీరు ఆయన చూసుకుంటున్నారేమో, నాకైతే తెలియదు. అందుకని ఆయన బయటకు వచ్చి మాట్లాడట్లేదు. కానీ మీ ఇద్దరికీ కూడా మీరు ఈ సభ్య సమాజం తలవంపులు తెచ్చేటట్టుగా మీ తాలూకా జీవితాలు ఉన్నాయన్నది మాత్రం మీరు మర్చిపోకండి. పైగా దాన్ని ఏదో గుట్టుగా పరదాల మాటను దాన్ని దాచుకోకుండా బయటకు వచ్చి పబ్లిక్గా ఈరోజు మీడియాలో ప్రపంచవ్యాప్తంగా అందరికన్నా ఎక్కువ మాట్లాడుతున్నది, ఎక్కువ చర్చల్లో ఉన్నది మీ ఇద్దరేనండి. వాళ్ళిద్దరు పిల్లలు ఈ శ్రీశ్రీ గురజాడ పేర్లు పెట్టుకుంటే సరిపోతాయండి. గురజాడ వారు ఆయన దేనికి ప్రతీక? ఇటువంటి సాంఘిక దురాచారాల మీద కదా ఆయన తీవ్రమైన ధ్వజం ఎత్తి ఆయన కన్యాశుల్కం నాటకం రాయడం జరిగింది. మరి శ్రీశ్రీ గారేంటి ఎంత విప్లవ సాహిత్యాన్ని రాశారు ఆయన, ఒక యుగాన్ని సృష్టించారు. ఈ యుగం నాది అని చెప్పిన ఏకైక కవి శ్రీశ్రీ. అటువంటి పేర్లు పెట్టుకుని వాళ్ళ బతుకులు ఎలా తెల్లారుతాయి రేపు, వాళ్ళకు ఉండే మిగిలే గౌరవాలు ఏంటి? ఇవన్నీ మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకోండి. ఇది పబ్లిక్ డిబేట్ చేయకండి, పబ్లిక్ ఇష్యూ చేయకండి. ఓకే అండి, నమస్తే. ఇందులో ఒక్క మాట కూడా మిమ్మల్ని నేను తప్పు మాట మాట్లాడలేదండి, మిమ్మల్ని నేను దూషించట్లా. బట్ నా ఆవేదనని నేను వ్యక్తం చేస్తున్నా. ఇది ఆవేదన.
మిమ్మల్ని దూషించడం ఎట్టి పరిస్థితుల్లోనే కాదు. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని 10 మందికి మార్గదర్శకం కావలసిన స్థానాల్లో ఉన్నవాళ్ళు మీరు. ఇది ఎన్నో జన్మల సుకృతం అయితే తప్పితే అటువంటి స్థానం మనిషికి సమాజంలో లభించడం చాలా కష్టం. అటువంటి మీరు ఈ విధంగా ఉన్నారు. అంచేత దీన్ని చాలా పాజిటివ్ డైరెక్షన్లో, పాజిటివ్ యాంగిల్లో తీసుకోండి. తీసుకుని దీనికి ఎంత త్వరగా మీరు దీన్ని ఫుల్ స్టాప్ పెట్టగలిగితే అంత ఈ సమాజానికి మీ తరఫున మీ ద్వారా జరిగే ఇంతకన్నా మేలు, ఇంతకన్నా మంచి, ఇంతకన్నా ప్రయోజనం మరొకటి ఉండదని నేను మా Hit TV తరఫున, Hit TV వేదికగా, ఈ ఛానల్కి చీఫ్ ఎడిటర్గా మీ ఇద్దరికి నేను సవినయంగా నమస్కరించి చేతులు జోడించి మరీ చెప్తున్న విషయాన్ని మీరు పాజిటివ్గా తీసుకుని దీని మీద స్పందించండి. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.